అధికారంలో రావడానికి మన పోరాటాలు బాగా పనిచేసినాయి అనేది ప్రపంచంలో జరుగుతుంది. ఇక చివరికి ఇంకో మాట చెప్తున్నా, మన వెనక నాయకులు చెప్తారు, మన దగ్గర మన ఊర్లలో మన పల్లెటూరులో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసింది. కమ్యూనిస్ట్ పార్టీలో మన అన్ని ఊర్లలో కమ్యూనిస్ట్ పార్టీ అంటే తెలియని
మొన్న పోయిన డిసెంబర్ 26 నాడు 99 నుంచి 100 ఏళ్ళుగా అడుగుపెట్టారు. ఈ 100 ఏళ్ళ అంటే ఈ శతజయంతి ఉత్సవాలు వచ్చే డిసెంబర్ 25 వరకు 26 వరకు జరుపుకోవాలని నిర్ణయం చేసుకున్నాం. ఇంకోవైపున మన భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణ బలోపేతానికి గల్లీ నుంచి ఢిల్లీ దాకా, శాఖ నుంచి జాతీయ మహాసభ వరకు మహాసభలు షెడ్యూల్ కూడా పెట్టారు. కాబట్టి ఒకవైపున మన ఇంజిన్ని పదిలపరచుకోవాలి, మరోవైపున మన రాజకీయ ప్రస్థానాన్ని మెరుగుపరచుకోవాలి. ఈ శతజయంతి ఉత్సవాల సందర్భంగా పార్టీ బలోపేతానికి కంకణభద్రం కావాలి, అటువైపున అడుగులేయాలి. అందుకనే ఊరు నుంచి వాడ నుంచి ఢిల్లీ దాకా ఈ శతజయంతి ఉత్సవాల మహాసభలు చేసుకొని అందులో గతాన్ని నెమరు వేసుకొని వర్తమానంలో ఈనాడు జరుగుతున్న పరిణామాలను అవగాహన చేసుకొని భవిష్యత్తు బాటలు అనేది మనకి ఆలోచన. నాకంటే ముందు మాట్లాడిన రాజిరెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు, వంద పవన్ గారు కొన్ని అంశాలు ప్రస్తావన చేశారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎలా పుట్టింది, ఏ రకంగా పెరిగింది, ఏ రకంగా ఎదిగింది, ఏ రకంగా ఆటుపోట్లు ఎదుర్కొన్నది, ఏ రకంగా విజయాలు సాధించింది, ఎలా నిలబడ్డది ఇవాళ, ఇది మనం తెలుసుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నాం మార్క్సిజం, లెనినిజం. మార్క్సిజం అంటే ఏంటి, లెనినిజం అంటే ఏంటి, దీనికి కొంత అవగాహన రావట్లేదు. డిక్షనరీ చూడడానికి పెట్టుకున్నా అవగాహన చేసుకోవట్లేదు. చిన్న సింపుల్ విషయం, ఒక చిన్న వాక్యంతో అర్థం చేసుకోవాలి. మార్క్స్ ఏం అధ్యయనం చేశాడు సమాజంలో? అంటే కష్టపడేవాడు ఉన్నాడు, మరి కష్టానికి సరే.
జాతీయ నాయకులు డాక్టర్ మాధవ్ గారు వేదిక మీద పెద్దలు ఆంధ్ర మీ అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే
<laughs>
కాంగ్రెస్ భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 సంవత్సరాలు అయింది కాబట్టి 100 సంవత్సరాల కాలంలో ఒకసారి ఉద్యమ గమ్యం గమనాన్ని స్మరిస్తూ భవిష్యత్తుకు బాట వేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీనికి అంత ప్రాధాన్యత ఉంది. దయచేసి మీరు ఎవరైనా సెల్ ఫోన్లు ఉంటే తమ్ముడు సెల్ ఫోన్లు ఉంటే 2 నిమిషాలు ఆఫ్ చేసి పెట్టండి, అందరికి ఉపయోగపడుతుంది. అందరికి ఉపయోగపడితే 2 నిమిషాలు ఆఫ్ చేసి పెట్టండి. ఎవరు జర లేవకండి, ఎందుకంటే మేము కొంచెమే మాట్లాడతాం కానీ మీరు వింటే, మేము 10 చెప్తే మీరు 5 ఊళ్ళో పడి చెప్తే కొంత పార్టీ పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విన నేర్చుకోవాలి మొదలు నాయకులు కావాలంటే. ఒకటే మనం గుర్తుంచుకోవాలి, ఎక్కడ పోయినా నిన్న ఏం జరిగింది, నేడు ఏం జరుగుతుంది, రేపు ఎట్టబోతున్నాం, ప్రతి అంశం మీద చూసుకుంటూ ఉంటాం. నిన్న జరిగింది కమ్యూనిస్టు పార్టీ ఎలా పుట్టింది, ఎప్పుడు పుట్టింది, ఎటువంటి పరిస్థితుల్లో పుట్టింది, ఏ విధంగా డెవలప్ అవుతూ వచ్చింది, ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ ఆర్థిక సామాజిక పరిస్థితుల్లో కమ్యూనిస్టు పార్టీ యొక్క పాత్ర ఏంటనేది, రేపు దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఇది మనందరి నాయకత్వం ముందున్నటువంటి సవాలు. ప్రపంచంలో మొట్టమొదలు ఒకే రకమైనటువంటి దోపిడీ చేసినటువంటి కాలంలో కామ్రేడ్ కారల్ మార్క్స్ ప్రపంచానికి 2 వర్గాలు ఉన్నాయి, ఒకటి దోపిడీ వర్గం, ఒకటి దోపిడీ గురవుతున్న వర్గం. దోపిడీ గురవుతున్నటువంటి వాళ్ళు 100కి 99 మంది ఉంటే ఒక వర్గం ఉన్నటువంటి వాళ్ళు దోచుకుంటారు. 99 మంది ప్రజానికానికి ఉపయోగపడే ఒక సిద్ధాంతాన్ని, ఒక మార్గాన్ని, ఒక దారిని చూపిస్తే తప్ప బాగుంటుంది అనుకుని 150 సంవత్సరాల క్రితం మనకు రూపొందించిన సిద్ధాంతం కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతం. ఆ కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాన్ని 150, 170 సంవత్సరాల క్రితమే మొట్టమొదటిసారి ప్యారిస్ నగరంలో ఏర్పడ్డది. మొట్టమొదటి ఏర్పడ్డ కమ్యూనిస్ట్ రాజ్యం ప్యారిస్ నగరంలో, ఫ్రాన్స్. ఆ రోజు కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని మొట్టమొదటి అమలు జరపడం కోసం చేసిన కృషిలో భాగంగా ప్యారిస్ నగరంలో కార్మిక వర్గం ఒక్కరే తిరుగుబాటు చేసి ఆ ప్రభుత్వాన్ని కూల్చేస్తే 70 రోజులు మాత్రమే అధికారంలో ఉన్నది. తర్వాత ఆ ప్రభుత్వాన్ని కూల్చేసి ఊచకోత వచ్చి కమ్యూనిస్టులను ఇబ్బంది పెట్టారు. అందులో జరిగినటువంటి కష్ట నష్టాలను అంచనా తీసుకొని భవిష్యత్తు ఎలా ముందుకు తీసుకుపోవాలనే దాంట్లో కామ్రేడ్ లెనిన్ గారు 1917లో రష్యా దేశంలో మొట్టమొదటిసారిగా కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టినటువంటి ఏకైక నాయకుడు, ఏకైక దేశం రష్యా దేశంలో.
సీనియర్ నాయకులు, ఉమ్మడి మెదక్ జిల్లా పార్టీ మాజీ కార్యదర్శి పట్టు దయానంద రెడ్డి గారు, వేదిక ఉన్నటువంటి సీపీఐ రాష్ట్ర సభ్యులు కట్టు మల్లేష్ గారు, సీనియర్ నాయకులు జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు జాగి సత్యనారాయణ గారు, లక్ష్మణ్ గారు, ఎడల వనేష్ గారు, శంకర్ గారు, వి సోమయ్య గారు, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షులు పద్మ గారు, కార్యదర్శి అదేవిధంగా రజనీ గారు, ఈ ప్రాంత సీపీఐ పార్టీ నాయకులు సీనియర్ నాయకులు మల్ల ముద్దయ్య గారు, బాలమోహన్ గారు, భాస్కర్ రెడ్డి గారు, నరసింహాచారి గారు, నరేష్ గారు, అదేవిధంగా సత్య గౌడ్ గారు, మిగిలిన కామ్రేడ్స్ అందరికీ, వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి పార్టీ ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిద్దిపేట జిల్లా సభ పక్షాన హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను మిత్రులారా. సరే, నా ముందు మాట్లాడినటువంటి కామ్రేడ్స్ చాలా విషయాలు చెప్పారు. సరే, 100 సంవత్సరాలు మన పార్టీ ఒక సుదీర్ఘమైనటువంటి ఈ దేశ రాజకీయాల్లో మిగతా రాజకీయ పార్టీల కన్నా మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం కావాలని, అంటే మన దేశానికి 1947 ఆగస్టు 15వ తేదీన స్వతంత్రం వచ్చినప్పటికీ మరి దేశానికి స్వతంత్రం రాకముందే 1925 డిసెంబర్ 26వ తేదీన ఈ దేశంలో కష్టజీవుల పక్షాన, కార్మికులు, మరి అదేవిధంగా రైతుల పక్షాన అనేక సమస్యలపైన నిరంతరం ఈ దేశవ్యాప్తంగా 100 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి పార్టీ ఈ దేశ రాజకీయాల్లో ఏదైనా ఉందంటే అది కేవలం సీపీఐ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను మిత్రులారా. ఎందుకంటే నిజంగా ఈ దేశానికి స్వతంత్రం కావాలని నిజమైనటువంటి దేశభక్తులుగా మరి దేశ స్వతంత్ర ఉద్యమంతో పాటు మరి దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా అన్ని రకాల ప్రజానికానికి వారి సమస్యల కోసం, వారి హక్కుల కోసం అనేకమైనటువంటి త్యాగాలు చేసి, అనేకమైనటువంటి పోరాటాలు చేసి ఈరోజు దున్నేవానికి భూమి కావాలని చెప్పి మరి చాలా మంది నిరుపేదలకు అండగా నిలిచినటువంటి పార్టీ ఈరోజు సీపీఐ పార్టీ ఉంది. మరి ఇంత మహోజ్వలమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ 100 సంవత్సరాలు.
సీపీఐ జనగామ మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర సమితి సభ్యులు సిహెచ్ రాజారెడ్డి గారికి, సీపీఐ ఉమ్మడి మెదక్ జిల్లా మాజీ కార్యదర్శి, సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యులు భట్టు దయానంద రెడ్డి గారికి, సీపీఐ రాష్ట్ర సమితి సభ్యులు గడిపే మల్లేష్ గారికి మరియు జాగిరి జిల్లా కార్యవర్గ సభ్యులు జాగిరి సత్యనారాయణ గారికి, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణపురం లక్ష్మణ్ గారికి మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు కనుకుంట్ల శంకర్ గారికి, ఎడవ హరీష్ గారికి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఈ భూమయ్య గారికి, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు పద్మ గారికి, రజనీ గారికి, మమత గారికి మరియు కావాల నరేష్ గారికి, మండల కార్యదర్శి, కొమరవెల్లి మండల కార్యదర్శి భానుమోహన్ గారికి మరియు శివలింగ కృష్ణ గారికి, బన్సీలాల్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సభకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ.